హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు వెజ్ పిజ్జా చేస్తున్నామండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, మీరు కానీ ట్రై చేయాలనుకుంటున్నారా? చూడండి, చాలా బాగుంది కదా. మీరు కానీ ట్రై చేసి పిల్లలకి చేసి పెట్టాలనుకుంటున్నారా? అయితే ప్రాసెస్ చూసేద్దాం పదండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీరు ఇదే ప్లేస్లో మైదా కానీ తీసుకోవచ్చు, ఎందుకంటే పిల్లలకి హెల్తీగా చేసుకోవాలి కాబట్టి హెల్తీగా తినిపించాలి కదా, అందుకని నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఒక కప్పు తీసుకుంటున్నానండి. ఒక స్పూన్ సాల్ట్, రుచికి సరిపడా బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్, కొంచెం బటర్, ఒక 2 స్పూన్లు షుగర్. ఈ మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 పిజ్జాలు అవుతాయి మంచిగా. ఇది మొత్తం మిక్స్ చేసుకోవాలి బాగా. ఒక చిన్న కప్పుతోటి పెరుగండి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలిపేసుకుందాం. బాగా సాఫ్ట్గా రావాలండి, అప్పుడే పిజ్జా మనకి బాగుంటుంది, బాగా వస్తుంది. ఒక్కసారిగా పోసి కలిపేస్తే లూజ్ అయిపోతుందండి. కొంచెంగా మొత్తం మిక్స్ చేసుకుందాం. మంచిగా మిక్స్ చేసుకున్నామండి. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఈలోపు వెజిటేబుల్స్ కట్ చేసుకుందామండి. పిజ్జాను గ్యాస్ మీద చేస్తున్నాం కదా, మీ దగ్గర వెడల్పాంటి ప్లేట్లైనా తీసుకోవచ్చు, ఏదైనా కేక్ చేసుకున్న బౌల్స్ ఉంటాయి కదండి, కేక్ ట్రైలు, అవైనా తీసుకోవచ్చు, ఇలాంటి ప్లేట్లైనా తీసుకోవచ్చు. ఈ ప్లేట్ మొత్తానికి బటర్ పోసేసుకున్నాం మంచిగా. ఇలా పోసి చేస్తే బాగుంటుందండి. మొత్తం బటర్ అప్లై చేసుకోవాలి రౌండ్గా. మీ దగ్గర బటర్ లేదు అనుకుంటే వెన్న అయినా వాడవచ్చండి, నెయ్యి అయినా వాడుకోవచ్చు. ఇంట్లో నెయ్యి ఉంటుంది కదా అందరికీ, నెయ్యి అయినా వాడచ్చు. ఇది పక్కన పెట్టేసుకుందాం. పిండి చూసేద్దామండి. చూడండి, ఎయిర్ బబుల్స్ వచ్చి మంచిగా వచ్చేసింది, పిండి మంచిగా పొంగింది. మనం ఇందులో ఈస్ట్ వాడలేదండి, షుగరు, కర్డ్ ఇవన్నీ వేసుకున్నాం కదా, అందుకని కొంచెం ఫ్లఫీగా తయారైంది. మనం ఇలాగే సరిపోదండి, దీన్ని కొంచెం కింద వేసుకొని మంచిగా అనుకోవాలి. ఇలా అనుకుంటేనే బాగొస్తుందండి.
అట్లీస్ట్ కనీసం ఒక 2 మినిట్స్ నానాలి. చూడండి, మంచిగా సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. 3 భాగాలుగా చేసుకున్నాం కదా. దీన్ని చపాతీలాగా చాదుకోవాలండి. పిజ్జాని చాదుకున్నామండి చపాతీలాగా. మీరు మైదాతో కానీ చేసుకోవచ్చండి. పిల్లలు హెల్తీగా తినాలనుకుంటే గోధుమ పిండి వాడండి. కొంచెం పతలాగా చేసుకోవాలండి. మీరు తీసుకునే ప్లేటుని బట్టి సైజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకి కొన్ని బయట తెచ్చుకుని తినాలంటే ఒక పీసు 2 పీసులే తింటారు కదా, ఇలా చేసి పెడితే ఇంట్లో మంచిగా తినేస్తారండి. చూడండి, ఏమాత్రం మందం ఉంటే సరిపోతుంది. మనం ముందుగానే బటర్ పూసి పెట్టుకున్నాం కదా ప్లేట్కి, ఇందులో పెట్టేసుకుందాం. ప్లేట్లో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలాగా ఒక ఫోక్ తీసుకొని మొత్తం ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. అప్పుడు కింద నుంచి మంచిగా కుక్ అవుతుంది మంచిగా, లేదంటే పిండి పిండిగా ఉండిపోతుంది. టేస్ట్ బాగుండాలంటే సాస్ కానీ వేసుకోవాలి, సాస్ టేస్ట్ కానీ బాగుండాలి కదండి అడుగునంతా మంచిగా. అందుకని కొంచెం మైనస్ వేస్తున్నాను అడుగున. రెడ్ చిల్లీ సాస్ మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని పిజ్జా మొత్తం అప్లై చేసుకోవాలండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అడుగున ఈ మొత్తం సాస్ బాగా మిక్స్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. అప్పుడు ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి ఇలాగా. ఆనియన్స్ పెట్టుకుందామండి, వెజిటేబుల్స్, క్యాప్సికమ్ అండి, టమాటో, గ్రీన్ చిల్లీ, ఇప్పుడు చీజ్ వేసుకుందామండి పైనుంచి. చిల్లీ ఫ్లేక్స్ మనం షాప్లో కొనాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఎండుమిరపకాయలు ఎలాగో ఉంటాయి కదా, అవి కొంచెం కచ్చపచ్చగా పట్టేస్తే సరిపోతుంది, చిల్లీ ఫ్లేక్స్ అయిపోతుంది. బటర్ అండి, మెల్ట్ చేసుకున్న బటర్ కొంచెం పైనుంచి అలా వేసుకుందాం. వడలపాటి దబరా తీసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్న కడాయి ఏదైనా తీసుకొని ఇసుక వేసానండి. ఇసుక కొంచెం వేడవుతుంది, వేడవటానికి వేసాను. దీని మీద మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మంచిగా వేడవ్వాలండి. వేడైపోయిందండి, తీసేద్దాం. ఇప్పుడు ఇందులో స్టాండ్ పెట్టుకోవాలి, అలా పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుందామండి. ఒక 40 నిమిషాలు ఉండాలండి. పిజ్జా రెడీ అయిపోయిందండి, తీసేద్దాం. ఇంతే అండి, ఎంతో టేస్టీ అయినా వెజ్ పిజ్జా రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా కుదిరింది కదా. మీరు కానీ తప్పక ట్రై చేయండి, పిల్లలకు చేసి పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.